వాస్తు విజ్ఞాన అభిలాషులకు నమస్కారం. వాస్తు విజ్ఞానంను తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా మనం ఈరోజు చెప్పుకోబోతున్నటువంటి అంశము బావి, బోరు, గుంట, సెప్టిక్ ట్యాంకు. సాధారణంగా మన ఇంటిలో మన వాటర్ ట్యాంకు, సెప్టిక్ ట్యాంకును, అదేవిధంగా బోర్ను ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలనే విషయం పైన నాకు తెలిసినటువంటి సమాచారం పుస్తకముల ద్వారా కానీ వాస్తు విజ్ఞానంను తెలిసినటువంటి వారితో నా యొక్క అభిప్రాయాలను, సూచనలు, సలహాలను పంచుకోవడం ద్వారా నాకు తెలుసుకున్నటువంటి సమాచారాన్ని 10 మందికి తెలియజేయాలనే తాపత్రయంతో నేను ఈ విషయాన్ని మీ ముందు తీసుకొస్తున్నాను. మీరు కూడా స్వతహాగా పరిశీలన చేసుకుని తగు నిర్ణయం తీసుకుంటారని తెలియజేసుకుంటూ విషయానికి వచ్చినట్లయితే మన స్థలంకు సంబంధించినటువంటి ప్రాథమికమైనటువంటి సమాచారాన్ని మనకు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మనకు తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ అనే 4 దిక్కులు, ఆగ్నేయము, ఈశాన్యము, వాయువ్యము మరియు నైరుతి అనే 4 దిక్కులు ఉంటాయని చెప్పి మనకు తెలిసినటువంటిదే. మరి ఈ యొక్క బావి కానీ, బోరు కానీ, అదేవిధంగా సెప్టిక్ ట్యాంకు, అదేవిధంగా ఈ యొక్క బోరు, వీటిని ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలి అంటే ముఖ్యంగా ఈ యొక్క తూర్పు, ఈశాన్యము, ఉత్తరం. ఈశాన్యం అంటే మనకు తెలిసిందే, తూర్పు ఈశాన్యము, ఉత్తర ఈశాన్యం. ఈ యొక్క భాగంలో ఇక్కడ నుంచి ఇటువైపుకు మనము ఈ యొక్క వాటర్ ట్యాంకు, సెప్టిక్ ట్యాంకు, అదేవిధంగా బోర్ను ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. మొదటగా మనము ఈ యొక్క బోర్ను ఎక్కడ వేసుకోవాల్సి ఉంటుంది అంటే ఈశాన్యం లోపల. ఈశాన్యం లోపల మరి ఈ కార్నర్ పై పడకుండా బోర్ను మనం వేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ పిల్లర్లను కూడా దృష్టిలో ఉంచుకొని మనము బోర్ను వేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మరి వాటర్ ట్యాంకును చూసినట్లయితే వాటర్ ట్యాంకును ఇటువైపు తూర్పు భాగాన్ని కానీ ఉత్తరంలో కానీ వాటర్ ట్యాంకును ఏర్పాటు చేసుకోవాలి. ముఖ్యంగా చూసినట్లయితే మనకు తెలిసినటువంటిదే, ఈ యొక్క తూర్పు మొత్తాన్ని తీసుకున్నట్లయితే ఈ సగం నుంచి ఈ పైకి ఉన్నటువంటిది నీచ భాగము, ఇక్కడ ఉచ్చ భాగం. ఇదే విధంగా ఈ ఉత్తరాన్ని తీసుకున్నట్లయితే ఈ సగం నుంచి ఇటువైపు వాయువు వైపు ఉన్నటువంటి భాగము నీచ భాగము, ఇటువైపు ఉన్నటువంటి ఉచ్చ భాగం. వీలైనంత వరకు ఈ ఉచ్చ భాగాల లోపల వాటర్ ట్యాంకును ఏర్పాటు చేసుకోవాలి. ఏర్పాటు చేసుకునవలసినటువంటి సందర్భంలో సింహద్వారానికి, అదేవిధంగా మరి ఈ యొక్క ప్రహరీ గేట్నకు ఎదురుగా రాకుండా విధంగా చూసుకోవాలి. అంటే ఉదాహరణకు ఇప్పుడు ఈశాన్యం వైపున ఇటువంటి ఉత్తర ఈశాన్యం వైపున ప్రహరీ గేటు ఉండి ఉన్నట్లయితే ఈ ఇటువైపు కాకుండా ఇటువైపు అదేవిధంగా ఈ తూర్పు ఈశాన్యం వైపున ప్రహరీ గేటు ఉండి సింహద్వారం ఇక్కడ ఉండే సందర్భంలో ఇటువైపున అంటే సింహద్వారానికి మన ప్రహరీ గేటుకు వీలైనంత వరకు ఎదురుగా ముందుగా ఉండే విధంగా దానిపైనకి వెళ్ళి నడుచుకుంటూ ఉండే విధంగా ఉండకుండా చూసుకుంటే బాగుంటుంది. గోడలకు తగిలించకుండా మనం ఏర్పాటు చేసుకోవాలి. సెప్టిక్ ట్యాంకును చూసినట్లయితే వీలైనంత వరకు ఈ వాటర్ ట్యాంకునకు వీలైనంత దూరంగా ఉండేటట్లుగా చూసుకోవాలి. ఇటువైపున కానీ ఇటువైపున కానీ మనము సెప్టిక్ ట్యాంక్ని ఏర్పాటు చేసుకోవచ్చు. మరికొందరు ఇక్కడ పడమర వైపున కూడా మనము నీటిని నిల్వ ఉంచేటటువంటి వాటర్ ట్యాంక్, అంటే మనం ఈ వాటర్ ట్యాంక్ కానీ సెప్టిక్ ట్యాంక్ కానీ ఈ యొక్క బోర్ను కానీ మనం ఇక్కడ ఏర్పాటు చేసుకునేటటువంటివి ఈ యొక్క మన ఆవరణలో మన యొక్క ఫ్లోరింగ్ నుంచి క్రిందికి ఏర్పాటు చేసుకుంటాం. ఈ విషయం మనకు అందరికీ తెలిసినటువంటిదే. అయితే పడమరకు మరి పడమర దిక్కునకు దిక్పాలకుడు వరుణుడు జలాధిపతి అవటం చేత ఇక్కడ వాటర్ ఉండేటువంటి వాటర్ ట్యాంకును ఏర్పాటు చేసుకోవచ్చా అని కొందరు తెలిపినప్పటికీ దక్షిణము రోడ్డు కలిగి దక్షిణముఖంగా గృహాన్ని నిర్మించుకునేటటువంటి సందర్భంలో ఈ పడమర ఈ నీటితో కూడినటువంటి జలాశయంలో వాటర్ ట్యాంకును ఏర్పాటు చేసుకోవడము దోషాన్ని కలిగిస్తుందని చెప్పి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా తూర్పు ముఖంగా గృహం ఉన్నప్పుడు పడమర మనకి వెనక భాగం. అదేవిధంగా మనకు తెలిసినటువంటిది తూర్పుతో పోలిస్తే పడమర కొద్దిగా మెర్రుగా అంటే ఎత్తుగా ఉండవలసినటువంటి విషయం మనకు తెలిసిందే. కావున ఇక్కడ మరి త్రవ్వి జలాశయం ఏర్పాటు చేసుకోవడం కొద్దిగా పల్లంగా అవుతుందనే అభిప్రాయాన్ని కూడా తెలియపరిచినారు. నా వరకు వచ్చినట్లయితే నా అభిప్రాయం ప్రకారము ఈ దిశ లోపలనే ఈ ప్రదేశం లోపలనే ఏర్పాటు చేసుకోవడం అనేటువంటిది మొదటి ప్రాధాన్యతగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఎక్కడ ఈ నూతులు, గోతులు, వాటర్ ట్యాంక్, సెప్టిక్ ట్యాంక్ లాంటివి ఏర్పాటు చేసుకోకూడదు అంటే ముఖ్యంగా ప్రధానంగా దోషాన్ని కలుగజేసేది ఇక్కడ నైరుతి. ఈ నైరుతిలో మనము ఒకవేళ గోతులు, నూతులు ఏర్పాటు చేసుకుని వాటర్ ట్యాంకును, సెప్టిక్ ట్యాంకును ఏర్పాటు చేసుకునే సందర్భంలో అత్యధికమైనటువంటి దోషాన్ని కలుగజేస్తుంది. ఎందుకంటే మనకు తెలిసిందే నైరుతి అనేది మిర్రుగా ఎత్తుగా ఉండవలసినటువంటి ప్రదేశము. మరి ఈ విధంగా జలాశయాన్ని వాటర్ ట్యాంక్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు అది పల్లం అవుతుంది అనేటటువంటిది ఒకటి ఉంది. అదేవిధంగా ఈ యొక్క దక్షిణమున కానీ ఈ ప్రదేశం లోపల ఏర్పాటు చేసుకోకుండా ఉంటే బాగుంటుంది అని చెప్పి తెలియజేసుకుంటూ ఇదే సందర్భంలో ఇంకొన్ని అంశాలను కూడా మనం పరిగణనలోకి తీసుకోవాలి. ఉదాహరణకు మనకు పడమర ముఖంగా ఫేసు కలిగినటువంటి గృహాన్ని మనం నిర్మించుకున్నప్పుడు మనము తూర్పు వైపున ఇంకొక గృహము ఈ ఇంటికి ఆనుకుని ఉన్నట్లయితే ఆ ప్రహరీ గోడ మన ప్రహరీ గోడ మరి కలిపి మనం నిర్మించుకున్నట్లయితే ఈ గోడకు అంటించి మనము ఈ వాటర్ ట్యాంకును కానీ సెప్టిక్ ట్యాంకును కానీ ఈ బోర్ను కానీ ఏర్పాటు ఈ గోడలకు అంటించి ఏర్పాటు చేసుకోకూడదు.
దీనివల్ల కొన్ని శుభ అశుభ ఫలితములు కలిగే అవకాశం ఉంది. ఎందుకంటే మన యొక్క ఈశాన్యము వారికి వాయువ్యం అవుతుంది వారి ఇంటికి, మన యొక్క ఆగ్నేయము అదేవిధంగా వారికి నైరుతి అవుతుంది ఇటువైపు ఉన్నటువంటి గృహం వారికి. అదే సందర్భం లోపల తూర్పున మనకు రోడ్డు కలిగి తూర్పు సింహద్వారంగా ఉండి పడమరకు ఇతరుల గృహము ఉన్నటువంటి సందర్భంలో మన యొక్క వాయువ్యము వారికి ఈశాన్యం అవుతుంది, మన యొక్క నైరుతి వారికి ఆగ్నేయం అవుతుంది. ఈ విధంగా కొన్ని దోషాలు కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటన్నిటినీ దృష్టిలో ఉంచుకుని మనము ఈ వాటర్ ట్యాంకు, సెప్టిక్ ట్యాంకు, అదేవిధంగా బోరును ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని తెలియజేస్తూ నాకు తెలిసినటువంటి సమాచారాన్ని మీ ముందు ఉంచుతున్నాను. మీరు కూడా స్వతహాగా పరిశీలించి తగు నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.